Professors, please don't fight with me, please. స్క్రిప్చర్ని స్క్రిప్చర్గా explain చేస్తా, అండర్స్టాండింగ్ ఉంటే అర్థం చేసుకోండి. Any professor, any professor. Okay, now it's very important. Listen my sister, it's not a casual word, all of సడన్గా వచ్చింది కాదు ఈ స్క్రిప్చరు. బట్ లిజన్, నదులన్నీ సముద్రంలో పడును. లిజన్, నదులన్నీ ఎక్కడ పోతున్నాయి? సముద్రం పడును. అయితే సముద్రము నిండుట లేదు. నదులు ఎక్కడ నుండి పారి వచ్చునో అక్కడికే అవి ఎప్పుడును మరలిపోను. Oh mystery. Okay, read it in English please. Let's see.
Verse 7, Ecclesiastes chapter 1, verse 7. All the rivers
All, not even ఒక్కటి కూడా మిస్ అవ్వలేదల్లా. Listen brothers, sisters, this is where we are getting bitter experience. This very important. అసలు ఈ రివర్ని దేవుడు ఇంట్రడ్యూస్ చేయడానికి గల main reason, one of the pillar scripture ఇది. Okay, listen, mind blowing revelation. You won't believe, but you are subjected to listen this sermon. Please read it sir.
All the rivers
All the rivers run into the sea.
run into the sea,
Me Bible చూడండి, మీ బైబిల్ చూడండి ప్లీజ్, మీ బైబిల్ చూడండి, మీ బైబిల్ చూడండి.
yet the sea is not full.
నేను రెవల్యూషన్ ఇచ్చే ముందు మిస్ అవ్వద్దు మీరు, అందుకే రెండుసార్లు చదివిస్తున్నాను. ఎందుకంటే వెరీ స్లోగా చెప్తున్నాను. ఇయర్ థీమ్ అనేది ఇంజెక్షన్, కొన్ని ఇంజెక్షన్స్ ఎట్లా చేస్తారు, స్లోగా చేస్తారు. జిప్ అని కొడితే మాత్రం లోపల అవి సిన్యూస్ పగిలిపోతాయి, రప్చర్ అవుతుంది లోపల. Okay, all the rivers
All the rivers run into the sea,
run into the sea,
yet the sea is not full.
yet the sea is not full.
Full.
సముద్రం అయితే నిండట్లేదు. ఆహా,
Unto the place from whence the rivers come,
ఎక్కడి నుండి అయితే ఈ రివర్సు వస్తున్నాయో అక్కడికి అవి తిరిగి, అక్కడికి తిరిగి అవి వెళ్తున్నాయి.
thither they return again.
నేను మళ్ళీ చదువుతాను తెలుగులో, చూడండి అందరూ. నదులన్నీ సముద్రంలో పడతాయి, వెళ్తాయి, దాంట్లో నింపబడతాయి. అయితే సముద్రం అయితే నిండట్లేదు. విచిత్రం అది. ఓకే, నా నదులు ఎక్కడ నుండి వస్తున్నాయో అక్కడికి అవి ఎప్పుడు మరలిపోను, మళ్ళీ తిరిగి వెళ్తున్నాయి. Question number 1, సముద్రంలో ఉన్న నీళ్ళు అసలు సముద్రం నీళ్ళేనా? ఫస్ట్ థింగ్ కాదు.
రివర్స్ నుంచి.
అవి ఎక్కడి నుండి వస్తున్నాయి? రివర్స్ నుండి. అసలు నదులలో నుండి నీళ్లు సముద్రం పోయి పడుతున్నాయి. అయితే సముద్రంలో ఉన్న నీళ్లు మళ్ళీ అవి నదులలో ఉండే నీళ్ళే అవి. ఆ నీళ్లు మళ్ళీ ఎక్కడికి వస్తున్నాయి? నదులకు వస్తున్నాయి. ఏ రూపంలో వస్తున్నాయి అంటే మనం చెప్పేది మేఘాల రూపంలో వచ్చి ఉంటాయి అని చెప్పొచ్చు. It's okay, no problem, that's not a wrong statement. But listen, very important. నేను ఎక్కడ స్టార్ట్ చేశాను? శిలువ మీద. Let's see this. But నదులలో ఉన్న నీళ్ళన్నీ తీసుకపోయి సముద్రంలో పడేస్తే సముద్రం అయితే నిండట్లేదు. కరెక్టే, ఎంత వాటర్ పోతుంది సముద్రం నిండట్లేదు కదా. 24 hours non స్టాప్గా రివర్స్ అన్నీ పోతూనే ఉన్నాయి. అన్నీ పోయి ప్రతిదీ కూడా సముద్రంలోనే కలుస్తుంది. ఈపాటికి సముద్రం నిండాలా అంటే సముద్రం వెళ్తే ఉందని అర్థం. సముద్రంలో ఉండాల్సినన్ని నీళ్ళు లేవు, లేదా ఎంత ఉండాలో అంతే ఉన్నాయి, ఎంత నిండుగా ఉండాలో అంతే ఉన్నాయి. అటు తగ్గట్లేదు, ఇటు పెరగట్లేదు. సో ఈ నీళ్ళన్నీ మళ్ళీ రివర్స్లోకే వస్తున్నాయి. అయితే రివర్స్కి వచ్చేటప్పుడు అసలు రివర్స్కి నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? వాటి ఆరిజిన్ చూస్తే మనము ఆ నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? భూమి లోపల నుండి వస్తాయి. కొన్ని జలలు అంటారు. పాతకాలంలో బావులు తవ్వేటవాళ్ళు తెలుసు కదా. బావులు తవ్వితే ఏం పడతాయి? నీళ్లు, జలలు పడతాయి, ఊటలు పడతాయి. ఏసన్న గారి పాట ఉన్నది ఒక మాట, ఊహలు నాదు ఊటలు నా యేసురాజా నీలోనే ఉన్నవి, ఊహ కందవే నీ ఆశ్చర్య క్రియలు అని. ఊటల గురించి ఆ పాట పాడారు. Listen, listen, listen. నీళ్లు భూమిలో ఉంటే భూమిలో ఉన్న నీళ్లు జలములు ఉబుక్కుంటూ వస్తున్నాయి. ఒకవేళ నీళ్లు నదులలో పారుతూ పోతున్నాయి అనుకో, కంపల్సరీ చెట్లు పక్కన కాలువలు, పొలాలు వీటన్ని తవ్వుకొని తీసుకుంటారు నీళ్ళు. అవునా? నీళ్ళన్నీ తీసుకుంటారు. ఈ నీళ్ళన్నీ కూడా భూమిలోకి పోయినాక ఏమవుతాయి? ఇంకిపోతాయి. అవునా కదా? నేను అన్నానా అనుకోండి, అవునా కాదా? భూమిలోకి నీళ్ళు ఇంకుతాయా లేదా? ఇంకుతాయి. లోపలికి పోయినాక భూగర్భ జలాలు ఉంటాయి. భూగర్భ జలాలే జలాలుగా వస్తాయి, బోర్లలో నుండి వస్తాయి. నా ఈ నీళ్లు మీరు వాడిన తర్వాత కాలువలు, ఇప్పుడు మీరు ఇక్కడ హుస్సేన్ సాగర్ ఉంది, ఇంకోటి శామీర్పేట ఉంది, గండిపేట ఉన్నది. ఈ నీళ్ళన్నీ కూడా ఎక్కడి నుండి వస్తున్నాయి? Tell me. Okay, now Gandipet చెరువు ఉంది, దాని నుంచి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి? మిషన్ భగీరథ ఉన్నది, నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? నదులలో నుండి వస్తున్నాయి. వాళ్ళు తీసి ఏం చేస్తున్నారు? వాటిని ఫిల్టర్ చెప్పాలి, ప్యూరిఫై చేస్తున్నారు. గట్టిగా చెప్పాలి, we are going somewhere please. Purify చేస్తున్నారు. ఆ నదులకు నీళ్ళు ఎక్కడి నుండి వచ్చినాయి?
మీ ఇంట్లో ఉన్న బోరు బావులలో నుండి వచ్చినాయి. భూగర్భ జలాలు మీరు బోర్లలో నుండి నీళ్లు తీశారు. తీసి మీరేం వాడుతున్నారు? మీ స్నానానికి, మీ గిన్నెలకి మీరు తాగుతున్నారు. ఈ నీళ్ళన్నీ ఎక్కడికి పోతున్నాయి? కాలువలై, ఏరులై, సెలయేరులై పోయి చెరువులల్లో, కాలువలల్లో పడుతున్నాయి. ఇవి ఆవిరయ్యి మళ్ళీ వర్ష రూపంలో వస్తున్నాయి కొంత, మళ్ళీ భూమిలోకి ఇంకిపోయి మళ్ళీ అవి పైకి వస్తున్నాయి. అంటే నువ్వు తాగుతున్న నీళ్ళు ఫస్ట్ టైం నువ్వు తాగలేదు, ఇంతకుముందు ఒకడు తాగిన నీళ్ళు ఫిల్టర్ చేసి మళ్ళీ తాగుతున్నావు. You are not the first one who is drinking the water. So you are not the first one who got the disease. Same disease, same disease, same bitterness. ఆ చేదు ఫస్ట్ టైం నువ్వు ఆ నీళ్లు మింగడం వలన వచ్చింది కాదు. నీకన్నా ముందు ఆ డిసీజ్ ఎవడో హాస్పిటల్లో వాటర్ వదిలితే, ఫ్లష్ కొడితే అవి కాలువల ఏరులై సెలయేరులై అవి సముద్రంలో పడితే తిరిగి మళ్ళీ యథా ప్లేస్కి వచ్చినాయి. ప్యూరిఫికేషన్ అనేది జరుగుతున్నది. సో డిసీజ్ అనేది ఫస్ట్ ఎక్కడి నుండి వచ్చిందంటే నీ నుంచి ఆ డిసీజ్ రాలే. కాబట్టి ఇయర్ థీమ్ ప్యూర్ రివర్ అనడానికి గల రీజన్ ఏంది? ఇన్ని నదులున్నా ఈ నదిని ఇంట్రడ్యూస్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇది భూమిలో ప్యూరిఫికేషన్ జరుగుతుంది. బట్ ఈయనిచ్చే రివరు ఆయన బాడీలో ప్యూరిఫికేషన్ అయి బయటకు వస్తుంది. That's the Father, that's the Father. So నేను ఇచ్చే నీళ్ళు మరి ఎన్నడును నువ్వు దప్పికొనవు అన్న మాట ఈ సందర్భంలో నెరవేరింది. Don't expect. ఈ వాటర్ ప్యూరిఫికేషన్ ఇండస్ట్రీలు ఎన్ని వచ్చినాయి, కంపెనీలు ఎన్ని వచ్చినాయి, ఎందుకు అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది ఒక్కొక్క బాటిల్? మీరు హోటల్లో పోయి నీళ్ళు తాగితే మినరల్ వాటర్ బాటిల్ ఎంత? 50 rupees minimum, 100 rupees, 1000 lakhs of rupees కూడా ఉన్నాయి హాఫ్ లీటర్ బాటిల్లో. వై? సముద్రపు అగాధ భాగంలోకి వెళ్ళి మినరల్స్ తీసుకొచ్చి ఆ మినరల్స్ నువ్వు తాగే నీళ్ళకి యాడ్ చేస్తూ ఎట్ ఒక డిసీజ్ వస్తుంది. కారణం ఏంటంటే అది తాగితే మేము ప్యూరిఫై అవుతాము, అది తాగితే మాకు హెల్తీ ఉంటుంది, గ్లో స్కిన్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అన్నీ చెప్పి ఈ నీళ్ళని తీసుకొచ్చి నీకు అమ్ముతున్నారు. But I came to declare that there is a river that's pure water that brings life. Jesus, the life, the life. If you drink from this river, you shall not die. I said, you shall not die. Drink from this well. యేసుప్రభు రామకి చెప్పారు, అయ్యా మాకు ఈ నీళ్ళు యాకోబు ఇచ్చాడు, అంతకన్నా గొప్పోడివా నువ్వు? ఎస్, నేనిచ్చే నీళ్ళు తాగువాడు మళ్ళీ ఎన్నడూ దప్పికొను. That means నేనిచ్చే నీళ్ళు తర్వాత మళ్ళీ ఎన్నడూ హాస్పిటల్ అనడం అనేది జరగని పని.
That's a river. That's a river. You drink this water. Solomon reasoning, సముద్రంలో నీళ్ళు పడుతున్నాయి, ఈ డ్రైనేజీలు పోతున్నాయి, ఇవన్నీ ప్యూరిఫై చేసే కదా ఇచ్చింది లాస్ట్కి. టెల్ మీ, ఒక్క హాస్పిటల్ నుంచి, మీ యొక్క అపార్ట్మెంట్ల నుంచి, మీ ఇండ్ల నుండి డ్రైనేజ్ నీళ్ళని ఎక్కడికి పోతుందో నాకు చూపించు. ఇంకుడు గుంతలు మళ్ళీ ఏం చేస్తా? భూమి ప్యూరిఫై చేస్తుంది. ఆ తర్వాత రాళ్ళల్లో అవన్నీ కూడా నెక్స్ట్ వీక్ చూపిస్తాను, అవన్నీ అసలు ఎట్లా ప్యూరిఫై అవుతాయి ఏంటి అనేది, లేయర్స్. ఆ తర్వాత అదే నీళ్ళు నువ్వు మళ్ళీ బయటికి తీసుకున్నావు. సముద్రం నిండుతుందా? నో. ఎక్కడి నుండి వచ్చిన నీళ్ళు అక్కడికే పోతున్నాయి. Now tell me, నేను దాహం కొనున్నాను, దప్పికొని ఉన్నాను అంటే వాళ్ళు ఏమిచ్చారు? చేదు, మారాని వాళ్ళు ఇచ్చారు. కాబట్టి సిలువలో ఆయన తీసుకొని ఆయన బాడీలో ప్యూరిఫై చేసిన తర్వాత డిసీజులు, కిడ్నీ ప్యూరిఫై చేస్తే డిసీజులు తీసేస్తుంది, టాక్సిన్స్ తీసేస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తుంది నీ బాడీ అది. బట్ జీవం కలిగిన యేసుక్రీస్తులోకి నీ యొక్క చేదైన అనుభవాన్ని ఇస్తే బయటికి వచ్చేది లైఫ్. మరి అన్నడు దప్పికొనవు తల్లి. ఎక్కడి నుండి వచ్చునో మళ్ళీ అక్కడికే పోతున్నాయి. సో నువ్వు ఫస్ట్ వన్ కాదు my brother, నీళ్ళు తాగింది, నువ్వు తాగుతున్న నీళ్ళు. అందుకనే బైబిల్లో ఒక మాట ఉంటుంది, హా my God, మీ అన్నపానములను నేను స్వస్థపరిచి ఉన్నాను. ఎక్సడస్లో ఉంటుంది I believe.